దుర్గమ్మ దర్శనానికి తరలివస్తున్న భక్తుల రద్దీతో అయితే విజయవాడ పరిసర ప్రాంతాలు అయితే కిటకిటలాడుతున్న పరిస్థితి కూడా ఉంది. ఇవాళ అమ్మవారు జన్మ నక్షత్రం మూలా నక్షత్రం కావడంతో సరస్వతీదేవి రూపంలో ఉన్నటువంటి అమ్మవారిని దర్శించుకోవటానికి నగరంలోని వేరు వేరు ప్రాంతాల నుంచే కాకుండా రాష్ట్రంలోని వేరు వేరు ప్రాంతాల నుంచి కూడా భక్తులు పెద్ద ఎత్తున తరలి వస్తున్నారు. ప్రధానంగా విద్యార్థులు, చదువుకుంటున్న వాళ్ళు వస్తున్న పరిస్థితి. అదేవిధంగా భవానీల తాకిడి కూడా మొదలైంది. విజయనగరం, శ్రీకాకుళం, అదేవిధంగా ఆ విజయనగరం ప్రాంతాల నుంచి పెద్ద ఎత్తున భవానీలు కూడా నగరానికి ఇవాళ నుంచే వస్తున్న పరిస్థితి కూడా ఉంది. ఈ నేపథ్యంలో రద్దీ అయితే కొనసాగుతున్న పరిస్థితి కూడా ఉంది. అయితే భక్తులు ఇవాళ రెండున్నర లక్షల మందికి పైగా భక్తులు వస్తారన్న అంచనా కూడా ఆలయ అధికారులు ఇప్పటికే అంచనా వేశారు. ఈ నేపథ్యంలో అర్ధరాత్రి పన్నెండు గంటల నుంచే క్యూ లైన్లలో భక్తులు అమ్మవారిని దర్శించుకోవడం కోసం క్యూ లైన్లకు కూడా వచ్చిన నేపథ్యంలో వాళ్ళు ఎక్కడా కూడా గంటల తరబడి క్యూ లైన్లో నిలబడకుండా ఉండటానికి సంబంధించి బ్లాకుల మాదిరిగా భక్తులని ఆ క్యూ లైన్లలోకి పంపించడానికి ఏర్పాట్లు సిద్ధం చేశారు. మనం విజువల్స్లో చూడొచ్చు, రాజీవ్ గాంధీ పార్కు పక్కన బ్లాకుల మాదిరిగా అంటే బార్కేడింగ్ చేసి అక్కడ క్యూ లైన్లలో ఉన్న పరిస్థితి బట్టి భక్తులను అయితే ఈ బాక్సుల్లోకి పంపిస్తా ఉన్నారు. ఒకసారి విజువల్స్లో చూడొచ్చు, ఇక్కడ ఈ బాక్సులన్నీ దాటుకుంటా వచ్చిన తర్వాత నేరుగా క్యూ లైన్లోకి వెళ్ళటానికి ఆ షెడ్యూల్లోకి అయితే వీళ్ళందరినీ పంపిస్తున్నారు. షెడ్యూల్లోకి వెళ్ళిన తర్వాత నేరుగా వినాయకుడి ఆలయం దగ్గర ఉన్నటువంటి క్యూ లైన్లోకి వీళ్ళందరినీ కూడా పంపిస్తున్నారు. కొంత ఎండ తీవ్రత కూడా ఉన్న నేపథ్యంలో భక్తులు ఇబ్బంది పడుతున్న పరిస్థితి అయితే మనకి కనబడతా ఉంది. అయితే సాధారణ రోజులు అంటే గతంలో కూడా అమ్మవారు సరస్వతీ దేవి రూపంలో అలంకారంలో ఉన్నప్పుడు ఇదే విధంగా భక్తుల తాకిడి ఒకరోజు అయితే ఖచ్చితంగా ఉంటుంది. ఈ ఈ నేపథ్యంలోనే అన్ని టికెట్లన్నీ కూడా అటు వంద రూపాయలు కానీ మూడు వందలు కానీ టికెట్లన్నీ కూడా తీసేసి అన్ని క్యూ లైన్లు కూడా ఉచిత దర్శనం ఉచిత దర్శనంగానే భక్తులు అందించడానికి అధికారులు నిర్ణయం కూడా తీసుకుని ఇవాళ ముఖ్యమంత్రి చంద్రబాబు కూడా అమ్మవారికి పట్టు వస్త్రాలు మధ్యాహ్నం సమర్పించబోతా ఉన్నారు. ఈ నేపథ్యంలోనే భక్తులను వీలైనంత త్వరగా క్యూ లైన్లలోకి పంపించి ఆ తర్వాత వాళ్ళని అమ్మవారి దర్శనం చేయించుకొని గంట సమయంలోగా బయటికి అంటే కింద నుంచి పైకి ఈ క్యూ లైన్లో చేరుకొని ఆ తర్వాత నేరుగా అమ్మవారిని దర్శించుకొని గంటలోపు కిందకు వచ్చే విధంగా అయితే అధికారులు పూర్తి స్థాయిలో ప్రణాళిక ప్రకారం అందరినీ విడుదల చేస్తున్న పరిస్థితి మనకి స్పష్టంగా కనబడుతుంది. విఐపీల దర్శనాలకు కానీ విఐపీల క్యూ లైన్లు కూడా పక్కన పెట్టే విధంగా అధికారులు నిర్ణయం తీసుకున్నారు. వాటిని అమలు చేయాల్సిన అవసరం అయితే స్పష్టంగా కనపడతా ఉంది. ఇప్పటికే లక్ష మందికి పైగా భక్తులు అమ్మవారిని ఇవాళ దర్శించుకున్నట్టుగా అయితే మనకి అధికారిక లెక్కలు చెప్తా ఉన్నాయి. ఎప్పటికప్పుడు అటు జిల్లా కలెక్టర్ కానీ పోలీసులు కానీ ఈ రద్దీ మీద దృష్టి పెట్టి ఎక్కడ క్యూ లైన్లు నిలిచిపోకుండా అయితే ఏర్పాట్లు అయితే ఈ రోజున చేయటం అయితే జరుగుతూ ఉంది. కెమెరా పర్సన్ ఈశ్వరరావు, శ్రీకాంత్, ఎన్టీవీ, విజయవాడ నుంచి.